ఈ నెల 24 నుండి 30 వరకు ఇండో యూకే సమ్మిట్ కార్యక్రమం ఐఐఎం యుఎన్ కాన్ఫరెన్స్ British parliament లండన్లో డిబేట్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నగరానికి చెందిన పలువురు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం తమకు సంతృప్తిని అందించిందని విద్యార్థులు తెలిపారు. స్కాట్ స్పాన్ అంతర్జాతీయ పాఠశాల తరపున స్కాట్ స్పాన్ డైరెక్టర్ శాంతి వీరమాచినేని, విద్యార్థులు వి అభిజ్ఞ సాయి, వి వైష్ణవి, ఎం లౌక్య, జి శ్రీ రుత్విక, ఆర్యన్ పాల్గొన్నారు. వీరు భారతదేశంలోని విద్యా ప్రమాణాలు, ఆర్థిక వ్యవస్థ, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్, వాతావరణం వంటి అంశాలను గురించి మాట్లాడడం జరిగిందని తెలిపారు. ఈ నేపథ్యంలో విద్యార్థులు Imperial College of London, London School of Economics, King's College London, Trinity College, Oxford యూనివర్సిటీని సందర్శించడం జరిగిందని విద్యార్థులు తెలిపారు. క్యాంపస్లో జీవన విధానం, విద్యా కోర్సులు, క్యాంపస్ సెలక్షన్ ఎలా ఉంటాయి అనే విషయాలపై విద్యార్థులు అవగాహన పొందినట్లు తెలిపారు.